ముందుగా నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి నమస్తేనా. ఇక మనమైతే ఈ వీడియోలో గుర్రంకొండ, బి కొత్తకోట, ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా గుర్రంకొండ విషయానికి వస్తే నా సూపర్ టాప్ వచ్చి ఏడు వందల యాభై రూపాయలు గుర్రంకొండ టాప్ రేట్న. క్లాసికల్ ఆరు వందల నుంచి ఏడు వందల వరకు అయితే పలకడం జరిగాయి. ఈ సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే గుర్రంకొండలో ఇరవై ఏడు కేజీల బాక్స్ అయితే పలకడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే గుర్రంకొండలో అయితే పలకడం జరిగింది. టాప్ రేట్ అయితే ఏడు వందల యాభై రూపాయలు అయితే అక్కడక్కడ పడ్డాయి. ఇక ములకలచెరువు విషయానికి వస్తే ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. ఒక ఐదు వందల బాక్సుల క్రేట్లు ఆరు నలభై పడింది. అంటే ఐదు వందల క్రేట్ల పెద్ద ఐటమ్ వచ్చి ఆరు నలభై ఒక ఐటమ్, ఇంకో ఐటమ్ వచ్చి ఆరు నలభై పడింది. రెండు ఐటాలు అయితే ఆరు నలభై రెండు ఐటాలు పడ్డాయి. గ్లాసులు ఐదు వందల నుంచి ఆరు వందల వరకు పడ్డాయి ఇక్కడ ఇరవై రెండు కిలోల బాక్సులు. సెకండ్ క్వాలిటీ నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ఉంది. థర్డ్ క్వాలిటీలు అన్నీ రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఉన్నాయి. యావరేజ్ మార్కెట్ అయితే నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే ఈ రోజు ములకలచెరువులో యావరేజ్ ఐటమ్ నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే ధర పలికింది. అలాగే కొత్తకోట చూసుకుంటే ఇక్కడ సూపర్ టాప్ ఆరు వందలు నా టాప్ రేటు. ఈ క్లాసికల్ నాలుగు యాభై నుంచి ఐదు యాభై వరకు క్లాసికల్ ఉన్నాయి. సెకండ్ క్వాలిటీలు మూడు వందల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఉన్నాయి. థర్డ్ క్వాలిటీ నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే ఉన్నాయి. ఇక పొడికాయలు చూసుకుంటే ప్రతి మండీలోనూ యాభై, అరవై, డెబ్బై రూపాయల నుంచి నూట పది, నూట ఇరవై, నూట నలభై మచ్చకాయలు పొడికాయలు అన్నీ అరవై డెబ్బై నుంచి నూట నలభై, నూట యాభై వరకు అయితే ఈ కొత్తకోట కానీ, ములకలచెరువు కానీ, గుర్రంకొండ కానీ ఈ రేట్లు అయితే పలుకుతానైనా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.